ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రపంచమంతా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితికి చేరి ఆరోగ్యంగా బ్రతకాలనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం 2015లో మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో ఈ భారతీయ సంస్కృతిలో భాగమైన యోగాకి ఒక రోజు కావాలని, ప్రపంచమంతా యోగా దినోత్సవాన్ని జరుపుకోవాలనేటువంటి సూచనతో మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో యోగా డే అనేది మొదలైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి ఏడాది కూడా దేశంలోని ఒక్కొక్క ప్రముఖ నగరంలో, అలానే ప్రతి సంవత్సరం యోగా డేకి ఒక చక్కని థీమ్ ఒకటి ఇస్తూ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు ఈ యొక్క యోగా డేని జరుపుకుంటూ ఉన్నాయి. అలానే ఈరోజు యోగా అంటే గ్రామ గ్రామాల్లో కూడా ప్రతి వ్యక్తికి కూడా దానిపైన అవగాహన ఏర్పడి ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి సాధన యోగానే అని అందరూ కూడా ఆచరించేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ ఏడాది మన భారత ప్రభుత్వం యోగా డేకి యోగా ఫర్ విమెన్ ఎంపవర్మెంట్, యోగాతో మహిళల యొక్క సాధికారత అలానే ఆరోగ్యం అనేటువంటి అంశంపై ఈరోజు దేశమంతా కూడా యోగా దినోత్సవాన్ని జరుపుకునేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన కాకినాడలో ముఖ్యంగా ఎన్నో ఏళ్ళుగా ఈ యోగా రంగానికి సేవ చేస్తూ యోగాపై ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఉన్నటువంటి Adiguru Yogapeetham, అదేవిధంగా D5 channel వారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడలోని ప్రముఖ సేవా సంస్థలతో కలిసి ఈ యోగాపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లాలోని అనేక సేవా సంస్థలు దీనిలో భాగస్వామ్యులుగా చేరి చాలా విధాలుగా ప్రజలకి ఆరోగ్యం మీద అలానే శారీరక మానసిక స్థితిలో చైతన్యాన్ని కల్పించడం పైన ఈ నేటి సమాజంలో ఎక్కువ మంది ఎదుర్కొంటున్నటువంటి ఈ దీర్ఘకాలిక వ్యాధులకి కేవలం మందులే పరిష్కారం కాదు, మన యొక్క శారీరక మానసిక స్థితిలో చైతన్యం ద్వారా కూడా వాటిని ఎదుర్కోవచ్చు అనేటువంటి సంకల్పంతో చాలా రకాలుగా ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహించేందుకు మన యొక్క కాకినాడలో Adiguru Yogapeetham మరియు D5 channel సంయుక్తంగా ఈ యొక్క యోగా వారోత్సవాల్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములై సమాజంలో ఆరోగ్యం పైన, యోగా పైన అవగాహన కల్పించే ఈ చక్కని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. ధన్యవాదములు.